నిజాంపేట మండల కేంద్రంలో శ్రీ మైసమ్మ తల్లి ఆలయ నిర్మాణం, అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు రమణాచార్యులు మాట్లాడుతూ రైతులు దాతల సహకారంతో మైసమ్మ తల్లి ఆలయ నిర్మాణం, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగిందని, ఉదయం గణపతి హోమం, పుణ్యవచనం, చండీ హోమం కార్యక్రమాలు నిర్వహించామని, ఆ అమ్మవారి కృపతో గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు పండాలని అమ్మవారిని వేడుకున్నామన్నారు.
మైసమ్మ తల్లి ఆలయ నిర్మాణం మరియు ఈరోజు అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమం మన నిజాంపేట గ్రామంలో జడ్చర్ల తండా వెళ్ళే రూట్లో మరి మల్లుకుంట మైసమ్మ తల్లి దేవతా విగ్రహ ప్రతిష్టాన్ని ప్రతిష్టాపనను అంగరంగ వైభవంగా నిర్వర్తించడం జరిగింది. మరి దాతల సహకారంతో మరి ఎంతో వైభవపేతంగా ఈ యొక్క అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మహా ఘనంగా నిర్వహించడం జరిగింది. దాతలందరూ కూడా సకాలంలో సహకరించి మరి అమ్మవారి విగ్రహాన్ని, అమ్మవారి నిర్మాణాన్ని, గుడి నిర్మాణాన్ని కూడా మరి తమ వంతు సాయంగా చాలా వెన్నుదన్నుగా ఉండి మరి అమ్మవారి నిర్మాణానికి ప్రతిష్టాపన కూడా మరి వారి సహకారం అందించి దాతలకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుతూ మరి ఈ యొక్క ఈరోజు మరి నిన్న సాయంత్రం నాలుగు గంటలకు గణపతి పూజ, పుణ్యావచనం, అంకురార్పణతో హోమంతో కా కూడుకున్న పూజతో పాటు మరి ఈ రోజు కూడా మరి అమ్మవారికి ప్రతిష్టాపనంగా మరి అమ్మవారి యొక్క మూలమంత్ర ఆవాహనం జరగడం, చండీ హోమం జరిగి చేయడం జరిగింది. మరియు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మన గ్రామం పైన, మన ప్రజలపైన, పాడి పంటలన్నీ కూడా చల్లంగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మరి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టినారు. కావున అందరూ కూడా వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకొని అన్నప్రసాదం స్వీకరించి మరి అమ్మవారికి ఒక పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరి అమ్మవారు ఎల్లవేళ పాడి పంటలు మరి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ జై మైసమ్మ తల్లి.